మన భారతదేశాన్ని 2047లో అభివృద్ధి చెందిన భారతదేశంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పేరును మారుమోగేటట్టు చేస్తానని చెప్తున్నారు. ఎవరు అంటే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఒక సభలో మాట్లాడుతూ ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు అవి. ఆయన గతంలో ఇప్పుడు చేస్తున్న అభివృద్ధి కాదు, ఈ అభివృద్ధి చాలా చిన్నది. నేను ఏ గోల్ చేసినా చాలా పెద్ద గోల్నే పెట్టుకుంటాను, పెద్ద నిర్ణయమే తీసుకుంటాను, పెద్ద ఫలితాన్నే పొందాలని చూస్తాను. కాబట్టి నా దేశం, ఈ దేశం ప్రపంచ దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన నెంబర్ 1 దేశంగా నిలపాలనే లక్ష్యం నాలో ఉన్నది. అది ఇప్పటికే సాధిస్తున్న 2021వ సంవత్సరంలో, సారీ, 2021వ శతాబ్దంలో మొత్తం ప్రపంచంలోనే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ పటంలో ఉంటుంది. దీన్ని సాధించి తీరుతాము. ఆ దిశగా చాలా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇంకా పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఇది తప్పకుండా 2047 లోపు ఈ యొక్క అభివృద్ధి చెందినటువంటి దేశంగా మన దేశం రూపొందించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవడంలో రాజీ పడే ప్రసక్తే లేదు, వెనక్కిపోయే ప్రసక్తే లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇది నిజంగా ఆయన వచ్చినప్పటి నుంచి కూడా సాహసోపేతమైన నిర్ణయాలతో ప్రజలందరూ, ఇటు రాజకీయ పార్టీలు కూడా ఆశ్చర్యపోయేటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయాలు మనకు తెలుసు. కాబట్టి ఆయన చెప్పింది జరగాలని, ఈ దేశం ముందు వరుసలో ఉండాలని, ప్రపంచ పటంలో మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి, ఇంకా వందల దేశాలకు మన దేశం ఆదర్శప్రాయంగా కూడా ఉండాలని మనమందరం కోరుకునేది అదే. అది నరేంద్ర మోడీ గారు కూడా ఆ దిశగా అడుగులు వేయటం నిజంగా భారతీయుడిగా, భారతీయులుగా మనం గర్వించదగ్గ విషయం.